చెప్పాను కదండి ఇందాకలా చనిపోతుంది మళ్ళీ గ్రోత్ వస్తుందని మీకు చెప్తే మీరు నమ్మలేదు కదండి. చూడండి ఒకసారి మీరు వచ్చి చూడొచ్చు. ఇది ఎలానే చనిపోతుందని చూసి చూసి అది ఎండిపోయింది. నేను పక్కన అది మళ్ళా కింద వరకు ఎఫెక్ట్ అవుతుందేమో అని ఇక్కడ నుంచి నేను తెంపేశాను. మీరు చూడొచ్చు కింద నుంచి వచ్చేసింది. ప్లస్ ఇది కాకుండా ఈ పక్కన ఇంకోటి కూడా ఉందండి, చూడొచ్చు మీరు. ఇదిగోండి చూడండి ఎంత బెటర్గా ఉంది అనేది. చాలా నీట్గా లీఫ్ చూడడానికి చాలా నీట్గా ఉంది.
ఇప్పుడు మీరు ఈ కింద డ్రించింగ్ చేసిన తర్వాత మన వడబడ్డప్పుడు మీరు కట్ చేశారు మొక్కని.
అవునండి,
అప్పుడు మీకు డ్రించింగ్ చేసినప్పటి నుండి కొంచెం గ్రోతింగ్ వచ్చింది 1 వీక్లో.
అవునండి చూడొచ్చు మీరు. 3 బ్రాంచెస్ వచ్చాయి, మూడింటి నుంచి చూడండి.
ఇప్పుడు మళ్ళీ మీకు మళ్ళీ అయితే మన విల్ట్ అయితే లేదు కానీ విల్ట్ అయితే మళ్ళీ అయితే మీకు లేదు.
లేదు లేదండి, లేదు లేదు, ఎఫెక్ట్ అయితే ఏం లేదు, చాలా బెటర్గా ఉంది. మీరు చూడొచ్చు. కొన్ని చనిపోయినాయి, అలాగే చనిపోతున్నాయి. కింద నేను కట్ చేసేస్తున్నాను. ఇలా ఈ విధంగా గ్రోత్ వచ్చేస్తుంది నాకు.
ఓకే, thank you అండి.
ఓకే, thank you అండి. నమస్తే అండి, నా పేరు జరుపుల రూప్లాల్, మాది పోచారదండ కుమరారం పోస్టు. ఇది చెట్లు వచ్చేసి చాలా కుళ్ళిపోతున్నాయండి, కింద నుంచి మొత్తం చూడవచ్చు మీరు, చనిపోతున్నాయి. ఎందుకు ఏంటిదా అని ఆలోచించి ఒకసారి German Organics వారికి కాంటాక్ట్ అయ్యాను. దాని తర్వాత నాకు రూట్ ప్లస్ ఒకటి ఇచ్చారు, Wilt King ఒకటి ఇచ్చారు, లీఫ్ రక్ష ఒక ఈ 3 ఇచ్చేసారు మాకు. ఇప్పుడు మందు వేసి వచ్చేసి 1 వీక్ అవుతుంది.
ఇప్పుడు మీకు స్టార్టింగ్ ఈ చెట్టుకు వచ్చింది, ఆ తర్వాత కొన్ని చెట్లకు మీరు మందు పోయకముందు ఇట్లా అటాక్ అయింది.
అవునండి, అటాక్ అయింది. దగ్గర దగ్గర 1 వీక్ అవుతుంది. కొద్దిగా
మీరు ఇప్పుడు ఏ రోజు వాడారు?
లాస్ట్ సండే ఈవినింగ్ ఏం పెట్టాను అనుకుంటా అండి, సండేనే పెట్టాను.
ఓకే
ఆ రోజు పెట్టాను, మళ్ళీ 2 తళ్ళు అయిపోయాయి. ఇప్పుడు మూడో తడి కూడా ఇప్పుడే నిన్ననే స్టార్ట్ చేశాను.
ఓకే,
మీరు చూడొచ్చు, ఇప్పుడు దగ్గర దగ్గర కొన్ని చనిపోయాయి, అవి చాలా ఎఫెక్ట్ అయ్యాయి అనుకుంటాను.
అవునవును.
కానీ కొన్ని మాత్రం చూడండి, దాని పక్కన చెట్టు చూడండి, కొంచెం పక్కన ఒకటి చనిపోయినా కూడా ఇంకొక బ్రాంచ్ అనేది చావకుండా ఉంది. మీరు చూడొచ్చు అది.
అదే అండి, బెటర్ రిజల్ట్ అయితే ఉందండి.
ఇప్పుడు మీరు కింద Root Plus, Wilt King, leaf Raksha మూడు కింద డ్రించింగ్ చేసి 1 వీక్ అవుతుంది. అంటే సండే రోజు ఈవినింగ్ పోసారు.
1 వీక్. అవునండి.
ఇప్పుడు మీరు ఈ కింద డ్రించింగ్ చేసిన తర్వాత కొత్త చెట్లకి ఏమైనా మళ్ళీ అటాక్ అయినాయా?
లేదు లేదు, కాలేదండి. అవి చెట్లకు అటాక్ అయిన పక్క నుంచి కూడా కొన్ని ఇప్పుడు బ్రాంచెస్ కింద నుంచి మనకు బ్రాంచెస్ కొత్త ఇగురు వచ్చేసిందండి.
మళ్ళీ బ్రాంచెస్ వచ్చినాయి.
సరే, అదే అండి నేను చెప్పాను కదండి ఇందాకలా, చనిపోయినా కూడా పక్క నుంచి వచ్చింది కదా. అవి దేనివల్ల వచ్చిందంటే ఇప్పుడు రూట్ ప్లస్ వాడాను కదా, తల్లి ఏరు అనేది చనిపోకుండా ఇది కాపాడడానికి చాలా దోహదపడుతుంది. అదే అండి, మీరు చూడవచ్చు. అందుకోసమే పక్క నుండి కూడా చాలా బ్రాంచెస్ వస్తూనే ఉంటుంది. ఇదైతే నేను వాడాను, చూడొచ్చు మీరు. చూడండి, సైడ్ బ్రాంచెస్ కూడా వస్తున్నాయి. ఇదిగోండి చూడండి.
దీంట్లో ఒక చెట్టు పోయింది, ఇది మొత్తం వడబడినట్టు అయిపోయింది ఫస్ట్.
అవునండి.
అంటే అప్పుడే స్టార్టింగ్ దశ అన్నట్టు. ఇక దానికి మీరు డ్రించింగ్ చేయంగానే కొంచెం పర్లేదు, గ్రోతింగ్ అయితే గ్రోతింగ్ వచ్చింది.
పర్లేదండి.
ఆ విల్ట్ అనేది అంతటితో ఆగిపోయింది.
అవునండి, కొన్ని చెట్లు కూడా ఇబ్బందితో ఉన్నాయి. కొన్ని కొన్ని చనిపోయే ముందే కొట్టడం వల్ల ఏమవుతుందో, కింద నుంచి నేను ట్రిప్పింగ్ చేశాను కాబట్టి చూడండి కింద కూడా బ్రాంచెస్ వచ్చాయి చూడండి మీరు.
ఇప్పుడు ఈ మొక్క ఉంది కదా మీ ముందు ప్లాంట్, ఇప్పుడు అది ఎన్ని రోజుల నుంచి అట్లా వాడబడినట్టు అనిపిస్తుంది మీకు?
అవునండి. ఒక 10 డేస్ అవుతుందండి.
10 days.
ఇలా అవుతున్నాయని ఇవి వాడాను నేను.
ఓకే
ఇక కొన్ని ఇక వస్తాయి, ఒక 2-3 డేస్ పడుతుంది, కింద నుంచి రూట్ రావాలి కదా.
ఓకే.
అదండి,
సరే, ఓవరాల్గా మీకైతే ఎట్లా అనిపించింది ప్రోడక్ట్?
చాలా బెటర్ అండి.
ఎవరైనా వాడుకోవచ్చా ఇంకా రైతులు?
చాలా వాడుకోవచ్చండి, చాలా బెటరు. ప్రైజెస్లో కూడా బాగానే ఉంది, మంచిగానే వాడుకోవచ్చు. ఓకే, thank you.
ఓకే అండి, thank you అండి.